హాయ్ హలో యోస్, ఎలా ఉన్నారంతా? నేను వీడియో ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ముందుగా మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది వీడియో ఏంటి అనేది. కానీ చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారండి, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నానండి, లైక్ అయితే చేయండి. మీరు నాకు లైక్ చేసినట్లయితే నా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది బ్యాచిలర్స్ సైతం చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకునే ఎగ్ బుర్జీ అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. మనకు కావాల్సిన ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాక ఆయిల్ యాడ్ చేసుకొని నెక్స్ట్ ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక మనం ఎన్నైతే ఎగ్స్ కావాలో వాటన్నిటిని యాడ్ చేసుకుని వెంటనే కదపకుండా దానిపైన పళ్ళెం పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత దాన్ని మనం మూవ్ చేసినట్లయితే పెద్ద పెద్ద పీసెస్గా మనం తినేటప్పుడు బాగుంటాయండి. అంతా అయిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసినట్లయితే టేస్టీ టేస్టీ ఎగ్ బుర్జీ అనేది రెడీ అయిపోయినట్లేనండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.